గారు ఈ యొక్క జతను యజమానికి యొక్క దుశ్శాలువాతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
720 పెడితే బెటరా?
రాలే, ఇద్దరు ఇద్దరు
అంటే ఎయిర్టెల్ ఏమన్నా చూద్దామా?
ఇద్దరు ఇద్దరు కలుపు.
అన్న తినే
రావాలనా దాత రావాలా?
మళ్ళీ మా లైవ్ తీస్తాను నేను పోయేస్తా.
చంద్రబాబు రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు అందుబాటులోకి రావాలా?
నేనా బండవా?
డ్రైవర్లు మెట్లెక్కాల.
డ్రైవర్ డ్రైవరా కాదు, మెట్లు వేసుకుని వెళ్తావా బండా?
గౌరవ తొండూరు మండలంలోనే చాలా సీనియర్ మోస్ట్ పేరం రాఘవరెడ్డి గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క యజమానికి ఆ యొక్క దృశ్యాలతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కల్లూరు ఓబుల్ రెడ్డి గారి పుత్ర సంతానం చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు ఇరువురు కూడా ఈ యొక్క జతకు ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. సీనియర్ మోస్ట్ పశు పోషకులు రాఘవరెడ్డి గారు ఈ యొక్క జత యజమానికి యొక్క దృశ్యాలతో, అదేవిధంగా కల్లూరు ఓబుల్ రెడ్డి గారి కుమారుడు చంద్ర ఓబుల్ రెడ్డి గారు ఈ యొక్క జత యజమానికి ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు.
ఎద్దులు
రెడీనా? మీరు రెడీ అంటే ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తారు. మీరే చెప్పాలి పిల్లలు.
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత పెద్దపేట మద్దిమాను గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పెనుమడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ మండలం జిల్లా ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా.
చాలా ఇప్పుడు చూడు ఒకసారి.
మొదటి రౌండ్ పూర్తయిన గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారి జత 38 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 3 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! చెల్లా వెంకటరాముడు గారు, వీరన్నపల్లి వాస్తవ్యులు, యాడికి మండలం, అనంతపురం జిల్లా జత తదుపరి 12వ జత అందుబాటులోకి రావాలి. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొర్రపాటి చెన్నారెడ్డి గారి జత కన్నా ఈ జత రెండులో నాలుగవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతూ సారథ్యం వహించిన టీం మొత్తం గమనించుకోవాలి. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, ఎద్దు నడిచేటప్పుడు తాడును కూడా తాకరాదు. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు వర్తిస్తాయి.
హలో అన్నా, చెప్పన్నా. అవునా?
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి పెనుబడి పద్మావతి గారు, లింగాపురం వాస్తవ్యుల జత 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఈ జత 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? జత జత కాంపిటీషన్.
శాలేం, ఇక్కడ చూడు ఒకసారి. ఒకసారి ఇదేనా సెల్లు కొనింది?
ఒక రోజు తినద్దు మీరు. తినబండి ఒక రోజు చూస్తానంటే ఒక రోజు
నువ్వు తినేస్తావా శాలేం?
సుపాటికి నువ్వే కదా పని చేసేది, ఇన్ని నువ్వే కదా. ఆ రోజు సుపాటి కొంచెం వంశీ నేనే మాట్లాడి ఏంటంటే చెప్పలేక ఆమెకి నాకు ఫోన్.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1000 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనక. ఏకా! ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఈ జత 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతుల సంబరాలు. 12వ జత అందుబాటులోకి రావాలి. 13వ జత సిద్ధంగా ఉండాలి. 14వ జత కూడా అందుబాటులో ఉండాలి. జత జతకు కాంపిటీషన్ అండి. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1500 అడుగుల దూరాన్ని పెనుబడి పద్మావతమ్మ గారు లింగాపురం వాస్తవ్యుల జత 5 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేకలు రావాలా?
ఏకా! ఎద్దు నడిచేటప్పుడు తాగను కూడా తాగరాదు, గమనించుకోవాలా. 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని పెనుబడి పద్మావతి గారి జత 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొర్రపాటి చిన్నారెడ్డి గారి జత కన్నా ఈ జత 7వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు 7వ రౌండ్లో ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? తదుపరి జత చెల్లా వెంకటరాముడు గారు అందుబాటులో రావాలి మీ జత. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని 8వ రౌండ్లో 4వ స్థానానికి ఈ జత 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కొర్రపాటి చిన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకలు రావాలా, కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతుల సంబరాలు. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని పెనుబడి పద్మావతి గారి జత 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా? ఇప్పుడు తోలాలా, సాయంత్రం క్యాష్ పేమెంట్ తీసుకోవాలా? బత్తల సాంబయ్య యాదవ్ గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. కమిటీ వారి ఆహ్వానం మేరకు సీనియర్ పశు పోషకులు, ఎర్రగుంట్ల గ్రామ వాస్తవ్యులు బత్తల సాంబయ్య యాదవ్ గారు అందుబాటులోకి రావాలా? 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఈ జత 8 సెకండ్ల ముందంజ కొనసాగుతూ ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 11 నిమిషాల సమయం పూర్తయినది. కేకలు రావాలా?
ఆ బ్యాగ్ అటు ఇదో సెల్లు తీసుకో స్వామి. ఇదో సెల్లు తోలు. ఏదో అదేనా ముందున్నదే నీది ఇక్కడ? హైపర్ చార్జేనా? ఎంత చాలా? ఎంత? కొత్తదా? మళ్ళీ కొత్తది 20,000 లేనేమోనే.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా? కేరింతలు రావాలా? 11వ రౌండ్లో నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 13 నిమిషాలలో పూర్తి చేసుకొని 12వ రౌండ్లో 4వ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మీ జత 16 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి అరంగుళం దూరాన్ని లాగాల. ఏకా! కర్ర అందుబాటులో ఉండాలా, టేపు అందుబాటులో ఉండాలా? సమయం ఆఖరి నిమిషం.
నా భార్గవ్, నా భార్గవ్, ఓ నా భార్గవ్. నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు బ్రో.
ఆ? ఏ పొద్దున బాగా వచ్చాను, ఇప్పుడే కట్ అవుతుందినా. ఇప్పుడు బాగా తడిపోదాం. అన్న తినారనా?
ఇంకా ఆడికి పోవాలి ఇప్పుడు.
యాడికి?
శంకరాపేట.
అవునా?
పేసోనే.
ఆ. ఆ. చాలే నా మొత్తలే చాలే.
ప్రదర్శనలో మనమున్న ముస్తాబై లాగినటువంటి డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పెనుమడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ మండలం జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి 13 బార్లు పూర్తి చేసి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొత్తం తోలిన దూరం 3307 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
పిండి.